ఒక బస్టాండ్ వెనక రోడ్డు మీద ప్రతిరోజు వందలాది మంది కళ్ళ ముందు కనపడే, కానీ ఎవ్వరూ సరిగ్గా ఆలోచించని ఓ ప్రాపర్టీ ఉంది అంటే నమ్ముతారా? ఇది కేవలం ఓ హౌస్ కాదు, Semi Commercial House. ప్రతి ఒక్కరూ రద్దీగా వెళ్ళే రోడ్డుపై బస్ రోడ్డు పాయింట్లో ఉన్న ఈ ప్రాపర్టీ రాబోయే రోజుల్లో బంగారం లాంటి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇక్కడ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే మీ షాపు, ఆఫీసు, క్లినిక్ ఏదైనా కస్టమర్లతో నిండిపోతుంది. ఆగండి, మీరు అడుగుతున్నారు కదా ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉందని, ఎంతకు లభిస్తుందని. అవును, ఇదే Uyyuru bus stand back side రోడ్లోని ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ నూట నలభై రెండు గజాల్లో రావడం జరిగింది. West ఫేసింగ్తో రావడం జరిగింది. ఫార్టీ ఫీట్ మెయిన్ రోడ్డు అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ సచివాలయంకు దగ్గరలోనే ఉన్న ఈ property bank auction starting price చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది లక్షలు మాత్రమే. అంటే ఇక్కడ నలభై ఎనిమిది లక్షలు మాత్రమే నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, రద్దీ ప్రాంతంలో ఇంత రీజనబుల్ ప్రైస్కి ఇల్లు కొనటం అంటే మీ డబ్బు డబుల్ అవ్వడం ఖాయం. ఇలాంటి ప్రాపర్టీస్ సాధారణంగా మార్కెట్లోకి రావు, అది కూడా బ్యాంక్ ఆక్షన్లో. ఇంకా ఈ ప్రాపర్టీ గురించి ప్రతి చిన్న వివరం మేము పూర్తిగా చెక్ చేసి మీకు మీ ముందుకు తీసుకొచ్చాం. మీకు ఆక్షన్ ప్రాసెస్ గురించి డౌట్స్ ఉన్నా లేదా ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. Siva Properties మీ real estate విజయానికి ట్రస్టెడ్ పార్ట్నర్. Thank you.